హర్యానాలోని ఫరీదాబాద్లో బయటపడ్డ టెర్రర్ మాడ్యూల్తో అల్ ఫలాహ్ యూనివర్సిటీ వార్తల్లోకి ఎక్కింది. ఢిల్లీలో బాంబు పేలుడుతో అల్ ఫలాహ్ వర్సిటీలో జరుగుతున్న కార్యకలాపాలపై ఫోకస్ పడింది. క్యాంపస్లో సెక్యూరిటీ ఏజెన్సీలు విస్తృతంగా తనిఖీలు సాగిస్తున్నాయి. అదే సమయంలో అక్కడ చదువుతున్న స్టూడెంట్స్లో భవిష్యత్తుపై భయం మొదలైంది. మరోవైపు ఉగ్ర కుట్రలతో తమకు ఎలాంటి సంబంధం లేదని యూనివర్సిటీ క్లారిటీ ఇస్తోంది.
హర్యానాలోని ఫరీదాబాద్ జిల్లా దౌజ్ గ్రామంలో ఉంది Al Falah University. మొత్తం డెబ్బై తొమ్మిది ఎకరాల క్యాంపస్. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఇంజనీరింగ్ కాలేజీగా మొదలైంది. రెండు వేల పదమూడులో యూజీసీ నాక్ ఏ గ్రేడ్ సాధించింది. రెండు వేల పద్నాలుగులో హర్యానా ప్రభుత్వం యూనివర్సిటీ హోదా కల్పించింది. యూనివర్సిటీకి అనుబంధంగా రెండు వేల పంతొమ్మిదిలో ఆల్ఫలా మెడికల్ కాలేజీని ఏర్పాటు చేశారు. ఢిల్లీలోని జామియా మిలియా యూనివర్సిటీకి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఆల్ఫలా యూనివర్సిటీ ఉంది. ముస్లిం స్టూడెంట్స్ జామియా, అలీగఢ్ యూనివర్సిటీలకు ఆల్టర్నేట్గా ఆల్ఫలాను సెలెక్ట్ చేసుకునేవారు. ఆల్ఫలా యూనివర్సిటీని ఆల్ఫలా చారిటబుల్ ట్రస్ట్ నిర్వహిస్తోంది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఈ ట్రస్ట్ ఏర్పాటైంది. యూనివర్సిటీతో పాటు మదర్సాలు, అనాథ శరణాలయాలు, స్కూళ్లు ట్రస్ట్ ఆధ్వర్యంలో నడుస్తున్నాయి. క్యాంపస్లోనే ఆరు వందల యాభై బెడెడ్ హాస్పిటల్ కూడా ఉంది. ఇక్కడ పేషెంట్స్కి ఫ్రీ ట్రీట్మెంట్ అందుతోంది. ఈ క్యాంపస్లో ఐదు బ్యాచ్లుగా ఎంబీబీఎస్ కోర్సులు నడుస్తున్నాయి. ఒక్కో బ్యాచ్లో నూట యాభై నుంచి రెండు వందల మంది స్టూడెంట్స్ ఉన్నారు. యూనివర్సిటీకి జావేద్ అహ్మద్ సిద్దికి ఛాన్సలర్గా ఉన్నారు. ఆల్ఫలా చారిటబుల్ ట్రస్ట్లో అతను మేనేజింగ్ ట్రస్టీ కూడా. ఆల్ఫలా ఇన్వెస్ట్మెంట్స్ ప్రైవేట్ లిమిటెడ్కు సంబంధించిన ఆర్థిక అవకతవకల కేసులో సిద్దికి ఒకసారి అరెస్ట్ అయ్యాడు కూడా. ఢిల్లీలో బ్లాస్ట్ అయిన కారును నడిపిన డాక్టర్ ఉమర్ నబీ అల్ ఫలా యూనివర్సిటీలో రెసిడెంట్ డాక్టర్గా పనిచేశాడు. ఇదే యూనివర్సిటీకి చెందిన డాక్టర్ ముజమ్మిల్ షకీల్, డాక్టర్ షహీన్ సయీదుల దగ్గర రెండు వేల తొమ్మిది వందల కిలోల బాంబు తయారీ మెటీరియల్, మూడు వందల యాభై కిలోల నైట్రేట్, తుపాకులు, ఇతర ఆయుధాలు లభించాయి. వీరిని పోలీసులు అరెస్ట్ చేశారు. షహీన్ సయీద్ జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థ విమెన్ వింగ్ ని ఇండియాలో నడిపిస్తోంది. షహీన్ సయ్యద్ ఉత్తరప్రదేశ్లోని లక్నోకు చెందింది. ముజమ్మిల్ షకీల్ జమ్మూ కాశ్మీర్కు చెందినవాడు. ముజమ్మిల్ షకీల్ ఎమర్జెన్సీ విభాగంలో జూనియర్ డాక్టర్గా పనిచేస్తున్నాడు. ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్, దౌజ్లో బాంబ్ తయారీ మెటీరియల్, అమోనియం నైట్రేట్ లభించడంతో ఆల్ ఫలా యూనివర్సిటీకి బ్యాడ్ నేమ్ వచ్చింది. దీనిపై యూనివర్సిటీ మేనేజ్మెంట్ స్పందించింది. దురదృష్టకర పరిణామాలు బాధ కలిగించాయని, తమ సంస్థ గురించి వస్తున్న కథనాలను ఖండిస్తున్నామని ప్రకటించింది. University vice chancellor Bhupinder Kaur Anand పేరుతో ప్రకటన విడుదలైంది. ఉగ్రకుట్రలో పట్టుబడ్డ డాక్టర్లకు యూనివర్సిటీకి వృత్తిపరమైన సంబంధం మాత్రమే ఉందని స్పష్టం చేసింది. గత రెండు మూడు రోజులుగా ఆల్ఫలా యూనివర్సిటీ క్యాంపస్లో సెక్యూరిటీ ఏజెన్సీలు విస్తృతంగా తనిఖీలు సాగిస్తున్నాయి. క్యాంపస్ మొత్తం నిఘా నీడలో ఉంది. అక్కడి సిబ్బంది, స్టూడెంట్స్ ని దర్యాప్తు సంస్థలు ప్రశ్నిస్తున్నాయి.